నందమూరి బాలకృష్ణను ఎన్టీఆర్ అవార్డుకు మణిరత్నంకు పైలెట్ జయరాజ్ అవార్డు దర్శకుడు సుకుమార్ కు బిఎన్ రెడ్డి అవార్డు అట్లూరు పూర్ణచంద్రరావుకు నాగరెడ్డి చక్రపాణి అవార్డు విజయదేవర్ కొండకు కాంతారావు అవార్డు ఎండమూరి వీరేంద్రనాథ్ కు రఘుపతి వెంకయ్య అవార్డుకు ఎంపిక చేసినట్లు మురళీమోహన్ ప్రకటించారు శుభాకాంక్షలు ఒక్కరికి కూడా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇటు తెలంగాణ రాష్ట్రం కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఈ నంది అవార్డ్స్ కానీ ఇప్పుడు పెట్టిన గద్దర్ గదర్ అవార్డ్స్ అని పెట్టారు ఈ అవార్డ్స్ అప్పటి నుంచి ఇవ్వటం మానేశారు అది ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఒక అవార్డు రావాలి ఆ అవార్డు అందుకోవాలి అది మన ఇంట్లో పెట్టుకోవాలి ఆ అవార్డుని అని చెప్పి అందరూ సంతోషపడతాం డబ్బుల గురించి కాదు ఇందులో ఒక గౌరవం సరే ఇది లేక చాలామంది ఇబ్బంది పడుతున్నామండి ప్రతి సంవత్సరం మీరు ఇవ్వాలండి అని చెప్పి ఈ పది సంవత్సరాలుగా చీఫ్ మినిస్టర్ గారిని అందరినీ కూడా రిక్వెస్ట్ చేశాం అందరూ నిజమేనండి ఇద్దామండి చేద్దామండి అన్నారు తప్ప ఎవరు చేయలే ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు చాలా స్ఫూర్తి తీసుకొని అయినా ప్రజాగాయకుడు గద్దర్ గారి పేరు మీద గద్దర్ అవార్డ్స్ తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ అని చెప్పి ఈ కార్యక్రమానికి ఆయన అనౌన్స్ చేయటం దానికి దిల్రాజ్ గారు మా కమిటీకి ఈ కమిటీకి నన్ను చైర్మన్గా వేసి మా కమిటీ సభ్యులందరినీ కూడా అందరూ అనుభవజ్ఞులే అందరూ కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులతో ఈ కమిటీ వేశారు అందరూ కూడా చక్కగా డిస్కస్ చేస్తున్నాం అందరూ కలిసి ఏకాభిప్రాయమే ఇందులో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావటం కానీ లేకుండా ఏకాభిప్రాయంతో ఈ జడ్జిమెంట్ జరిగింది నేను ఈవినింగ్ ముఖ్యమంత్రి గారికి సమర్పించడం కూడా జరిగింది లిస్ట్ అదంతా ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాం ఇది ఇందాక దిల్ రాజ్ గారు చెప్పినట్టుగా టూ థౌసండ్ ఫోర్టీన్ అంటే సెకండ్ జూన్ నుంచి విడుదలైన సెన్సార్ అయినటువంటి సినిమాల్ని ఇందులో తీసుకున్నాం రెండు మొట్టమొదటిది రెండు వేల పదిహేనవ సంవత్సరం యా రెండు వేల పద్నాలుగో సంవత్సరం అండి బెస్ట్ ఫిలిం రన్ రాజా రన్ సెకండ్ బెస్ట్ ఫిలిం పాఠశాల థర్డ్ బెస్ట్ ఫిలిం అల్లుడు శ్రీను అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్ బెస్ట్ ఫిలిం ఫస్ట్ బెస్ట్ ఫిలిం రుద్రమదేవి సెకండ్ బెస్ట్ ఫిలిం కంచె థర్డ్ బెస్ట్ ఫిలిం శ్రీమంతుడు రెండు వేల పదహారులో ఫస్ట్ బెస్ట్ ఫిలిం శతమానం భవతి సెకండ్ బెస్ట్ ఫిలిం పెళ్లి చూపులు థర్డ్ బెస్ట్ ఫిలిం జనతా గ్యారేజ్ అలాగే టూ థౌజండ్ సెవెంటీన్లో फस्ट बेस्ट फिल्म बाहुबली कंक्लूजन बेस्ट फिल्म फिदा थर्ड बेस्ट फिलम गाजी, गाजी, गाजी अगे टू लो, फस्ट बेस्ट फिल्म महानटी सेकंड बेस्ट फिल्म रंगस्थल थर्ड बेस्ट फिल्म कैराफ కంచర్లపాలెం టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ బెస్ట్ ఫిలిం మహర్షి సెకండ్ బెస్ట్ ఫిల్మ్ జెర్సీ థర్డ్ బెస్ట్ ఫిలిం మల్లేశం అలాగే టూ థౌజండ్ ట్వంటీలోకి వచ్చేటప్పటికి ఫస్ట్ బెస్ట్ ఫిలిం అల వైకుంఠంపురంలో అల వైకుంఠపురంలో సెకండ్ బెస్ట్ ఫిల్మ్ కలర్ ఫోటో थर्ड बेस्ट फिल्म मिडिल क्लास मेलडी टू थौज फर्स्ट वन फस्ट बेस्ट आर आर आर् बेस्ट फिल्म अखंड थर्ड बेस्ट फिल्म उपेल टू थौज फर्स्ट टू फस्ट बेस्ट फिल्म सीताराम सेकेंड बेस्ट फिल्म कार्तिकेय टू थर्ड बेस्ट फिल्म మేజర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫస్ట్ బెస్ట్ ఫిలిం బలగం సెకండ్ బెస్ట్ ఫిలిం హనుమాన్ థర్డ్ బెస్ట్ ఫిలిం భగవంత్ కేసరి స్పెషల్ జ్యూరీ అవార్డ్ ప్రజాకవి కాళోజీ ఇవి సినిమాలకు సంబంధించిన అవార్డులు ఇవి ఈ పది సంవత్సరాలకు గాను ఇది కాకుండా స్పెషల్ అవార్డ్స్ అని చెప్పి ఆరు అవార్డులను ఎంపిక చేయటం జరిగింది ఈ అవార్డులో ఫస్ట్ అవార్డు ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇది నందమూరి బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారి అవార్డు ఇవ్వటం జరిగింది అలాగే జైరాజ్ గారు పాయిడ్ జైరాజ్ గారని మన తెలంగాణ నుంచి వెళ్ళిన వ్యక్తే హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసినట్టు వ్యక్తి వారి పేరు మీద కూడా మొట్టమొదటిసారిగా పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డు అని చెప్పి ఈ ఇండియన్ ఫిల్మ్ పర్సనాలిటీగా ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది దానికి మణిరత్నం గారికి ఇస్తున్నాం ఈ అవార్డుని ఇది ఆల్ ఇండియా అవార్డు అండి ఇది ఏ లాంగ్వేజ్ వాళ్ళైనా ఉండొచ్చు దీంట్లో అందుకని మణిరత్నం గారికి అది ఇస్తున్నాం